ఫ్రెండ్స్, మనకి తెలిసిన చాలా మంది సీరియల్ సెలబ్రిటీస్ ఉన్నారు. అందరూ కూడా ఒకళ్ళ మించి ఒకళ్ళ మంచితనంలో వాళ్ళకి వాళ్ళే సాటి. అయితే ఇంకా అమర్ తేజు గురించి చెప్పాలి అంటే అసలు వాళ్ళిద్దరూ ఫ్రె- ఫ్రెండ్షిప్కి ప్రాణం ఇస్తారు. అయితే మనం సాధారణంగా చూసినట్టయితే అమర్ ఎక్కువగా పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఉంటాడు. అమర్కి కొంచెం దైవభక్తి కూడా ఎక్కువ. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను కొన్ని దీక్షలు అంటే ఆ, అయ్యప్ప మాల అలాంటివి ఉంటాయి కదా, అలాంటి కొన్ని దేవుడికి సంబంధించిన మాలలు వేసి మానస్తో కలిసి వెళ్ళటము, అలాగే తేజుతో కలిసి తను రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళడం జరిగింది కదా. అయితే ఇప్పుడు అమర్ తేజులిద్దరు కూడా నిఖిల్ అండ్ కావ్యని కూడా ఇద్దరిని కూడా ఒక పుణ్యక్షేత్రానికి తీసుకెళ్లాలని ఫిక్స్ అయ్యారు. అయితే కావ్యను యాక్చువల్లీ నిఖిల్ అయితే ఒప్పుకుంటాడు, కానీ కావ్యను ఒప్పించడమే ఇక్కడ అమర్ తేజులకు చాలా పెద్ద సవాల్ అనమాట. అయితే తేజు మాత్రం అమ్మ ఆ, అక్కడ ఉన్న కావ్యని ఒప్పించే పూచి తీసుకుంది. అయితే ఇక ఈ నలుగురితో పాటుగా ఇంకొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక మంచి పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ హ్యాపీగా పీస్ఫుల్గా ఫ్రెండ్స్ గడుపుదామని. ఇప్పటికే అమర్ తేజులు తన ఫ్రెండ్స్తో కలిసి చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు. ఆ, విహారయాత్ర, విజ్ఞాన యాత్ర, పుణ్యయాత్రలు అన్నీ చేస్తారనమాట వీళ్ళిద్దరు. సో ఈ క్రమంలో అమర్ తేజులు ఇద్దరు కూడా నిఖిల్ కావ్య విషయంలో ఈ రకంగా చేస్తే మేబీ వాళ్ళ మనసులో ఉన్న నెగిటివ్ కానీ లేకపోతే ఏదైనా మనస్పర్ధలు కానీ అవి దేవుడి ముందుకి వెళ్తే కొంచెం తొలగిపోతాయని చెప్పేసి ఈ రకంగా వాళ్ళ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి నిఖిల్ అమర్ తేజు రెడీయే, కావ్య రెడీయా కాదా అనేది ఇంకొన్ని రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే మరి.